గుజరాత్లోని వడోదరలో 48 ఏళ్ల నందా సిసోడియా అనే మహిళ ఉంది. అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తుంది. అయితే ఆమెకు పిల్లలు లేకపోవడంతో భర్త వదిలేశాడు. అయినా సరే ఒంటరి మహిళ అయినా స్వశక్తితో బ్రతకటం అలవాటు చేసుకుంది. సమాజం ఎన్ని రకాలుగా దెప్పిపొడిచినా కష్టాలను ఎదిరించి నిలబడింది. తనకు ఎవరూ లేరు కాబట్టి రూపాయి రూపాయి పోగేస్తేనే వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటాయని భావించింది. అంతేకాదు, తాను ఒక ఇంటిని కట్టుకొని కష్టపడి ఒక చిన్న ఫ్లాట్ను కూడా కొనుగోలు చేసింది. ఆ సమయంలోనే తాను ఒంటరిగా ఎందుకు ఉండాలి, నాకు బ్రతకడానికి డబ్బుంది కదా, ప్రభుత్వం నుంచి నెలకు 10,000 వస్తున్నాయి, ఎవరినైనా దత్తత తీసుకొని పెంచుకోవాలి అనుకుంది. అలానే అనాథాశ్రమం నుంచి ఒక పాపను ఏడాది వయసులోనే దత్తత తెచ్చుకుంది నంద. ఆ పాపకు షియోనా అని పేరు పెట్టుకుంది. ముద్దుగా ఏంజల్ అని పిలుచుకునేది. ఆ పాప వచ్చిన తర్వాత జీవితం సంతోషమయమైపోయింది. తనకు ఎవరూ తోడు లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళినా సరే పాపను వెంట తీసుకెళ్లేది. ఆమె ఎవ్వరిని నమ్మేది కాదు. పాపను బంగారంలా చూసుకునేది. ఇక ఇటు చిన్నారి షియోనా కూడా తల్లి లేకుండా క్షణం కూడా ఉండేది కాదు. పాప పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేసి మురిసిపోయింది నంద. పాప కోసం ప్రతి 2 నెలలకు కొత్త బంగారం కొని దాచిపెట్టేది. నేను లేకున్నా పాప భవిష్యత్తు బాగుండాలని తప్పించేది నంద. ఇద్దరూ కూడా తమకు తాముగా మంచి సంతోషకరమైన జీవితాన్ని చూస్తూ ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. నందా సిసోడియా పనిచేసే చోట మరో అంగన్వాడీ కార్యకర్త మంజు పరిచయమైంది. అలా వాళ్ళు 10 ఏళ్లుగా మంచి స్నేహితులుగా ఉన్నారు. ఇద్దరూ కూడా అక్కచెల్లెళ్ల మాదిరిగా కలిసిపోయారు. అయితే నందా సిసోడియా ఒంటరి మహిళ కావడంతో మంజు ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా పార్టీ అయినా సరే వెళ్లేది నందా. స్నేహితులు కావడంతో ఒకరికొకరు తోడుగా ఉన్నారు. నందా 100% మంజును సొంత చెల్లెలు మాదిరిగా ప్రేమించింది, నమ్మింది కూడా. కానీ మంజు ఆమె భర్త దిలీప్ మాత్రం ఆ స్నేహాన్ని అడ్డు పెట్టుకుని ఆమె దగ్గరున్న డబ్బుపై కన్నేశారు. తాము ఇల్లు కట్టుకుంటున్నామని మొదట 3 లక్షలు నందా దగ్గర అప్పుగా తీసుకున్నారు. అది కూడా నామమాత్రపు వడ్డీకే ఇచ్చింది నందా. తొందరగా ఇస్తే నాకు వడ్డీ కూడా వద్దని చెప్పింది. ఇక ఆ తర్వాత ఆ డబ్బులు ఇవ్వకపోగా మరోసారి అనారోగ్యంగా ఉంది అని చెప్పి 1,00,000 రూపాయలు తీసుకున్నారు. అయినా ఏ రోజు కూడా డబ్బు గురించి వారి మధ్య గొడవలు రాలేదు. అయితే ఒక రోజున తాను దూరంగా ఉన్న మా బంధువుల ఇంటికి వెళుతున్నాను, అత్యవసరమైన పెళ్లి అని నందా తన స్నేహితురాలు మంజుకు చెప్పింది. తాను 10 రోజుల వరకు రానని చెప్పింది. అయితే ఇంట్లో బంగారం ఉంది, దాన్ని ఇంట్లోనే పెట్టి వెళ్తే దొంగలు పడచ్చు, మా కాలనీలో నా మీద చాలామందికి కన్నుంది, నేను ఎవ్వరినీ నమ్మనని తన దగ్గర ఉన్న 12 తులాల బంగారు ఆభరణాలను దాచిపెట్టమని చెప్పింది. దాంతోపాటు వెండి కూడా ఇచ్చింది. ఈ బంగారం వెండి మొత్తం నా కూతురు భవిష్యత్తు కోసమేనని చెప్పింది నంద. పర్వాలేదు, మేము దాచిపెడతాము, నువ్వు భయపడక్కర్లేదని మంజు చెప్పింది. దీంతో నంద మొత్తం 12 తులాల బంగారంతో పాటు 50 తులాల వెండిని కూడా మంజుకి ఇచ్చేసింది. ఇక ఆమె ఆ తర్వాత తన బంధువుల ఇంటికి పాపతో కలిసి వెళ్ళిపోయింది. సరిగ్గా 10 రోజుల తర్వాత తిరిగి వచ్చింది నంద. ఇల్లంతా శుభ్రపరచుకొని మరునాడు ఉదయమే అంటే నవంబర్ 23, 2018న బంగారం వెండి తెచ్చుకోవాలని నంద తన కూతురు షియోనాతో కలిసి వెళ్ళింది. అలా నంద ఇంట్లోకి వెళ్ళగానే డోర్ లాక్ చేసేశారు. భార్యాభర్తలిద్దరూ కూడా ఆ పని చేయగానే నందాకి ఏం అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత కూతురు ఎదురుగానే అప్పటికే సిద్ధం చేసుకున్న వైరుతో మెడకు ఉరేసి ఇద్దరూ కలిసి దారుణంగా నందను చంపేశారు.
పాప ఒకవైపు మమ్మీ మమ్మీ అని ఏడుస్తున్నా సరే వదిలిపెట్టకుండా చంపారు. ఆ తర్వాత పాపను బెడ్రూమ్లోకి తీసుకెళ్లి చాక్లెట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. ఇక బాడీని మాయించేసేందుకు తమ ఇంటి వెనకాల ఉన్న ఖాళీగా పడి ఉన్న ప్లాస్టిక్ వాటర్ ట్యాంక్లో నందను పడేశారు. కొత్త ఇంటి కోసం తెప్పించిన సిమెంటును దాదాపుగా 260 కిలోల సిమెంటు బ్యాగులను ఆ భారీ ట్యాంకులో కుమ్మరించేశారు. దానిపై నీళ్లు పోశారు. రెండవ రోజు నాటికి అది గట్టిపడింది. కనీసం స్మెల్ కాదు కదా, ఆనవాళ్లు కూడా అందట్లేదు. ఇక పాపను వదిలేసినా కష్టమే, ఎందుకంటే నందను చంపటం కళ్ళారా చూసింది. 3 ఏళ్లైనా మాటలు బాగానే వస్తున్నాయి. దీంతో ముద్దులొలికే ఆ చిన్నారిని కూడా చంపేయాలి అనుకున్నారు. ఇక నంద ఆత్మహత్య చేసుకుందని నమ్మించేలా కొత్త పథకం వేశారు మంజు, ఆమె భర్త దిలీప్. తమ ఇంటికే నంద రాలేదని పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు రాత్రి సమయంలో పాపపై కనికరం కూడా చూపించలేదు ఆ దుర్మార్గులు. చిన్నారికి కడుపు నిండా భోజనం కూడా పెట్టలేదు. షియోనా అలానే అమ్మ కావాలి అంటూ ఏడ్చి ఏడ్చి అలసి నిద్రలోకి జారుకుంది. షియోనా నిద్రపోయిన తర్వాత రాత్రి 10 గంటలకు మంజు దిలీప్లు పాపను బైక్పై తీసుకొని లిమ్కేడాలోని హదాఫ్ నదిలోకి బ్రతికి ఉండగానే విసిరేశారు. నదిలో నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. అయినా సరే నిద్రలో ఉన్న పాప నీళ్లలో పడగానే ప్రాణాల కోసం కొట్టుకుని చనిపోయింది పాపం. ఇక నందా ఫోన్ను సిమ్ తీసేసి అదే నదిలో విసిరేశారు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లుగా మామూలుగా గడపడం మొదలుపెట్టారు మంజు దిలీప్లు. నందను చంపడానికి గల కారణం బంగారు వెండి ఆభరణాలు మాత్రమే కాదు, అంతకుముందు డబ్బు కూడా అప్పుగా తీసుకోవడానికి గల కారణం. ఆమెను చంపితే బంగారం కూడా తమ సొంతమవుతుందని నమ్మినందుకు గొంతు కోసేశారు ఈ దుర్మార్గులు. 10 ఏళ్ల స్నేహం వెనుక ఇంత నీచమైన మనస్తత్వం ఉందని నందా ఊహించలేకపోయింది. డబ్బు కోసం మనుషులు ఏదైనా చేస్తారని తెలియక ఎవరిని కూడా నమ్మకుండా మంజుని నమ్మింది నంద. ఆ నమ్మిన ఒక్కతే మోసం చేసింది. ఇక అంగన్వాడీ వర్కర్గా ఉన్న నంద డ్యూటీకి రాకపోవడంతో ఇతర అంగన్వాడీ కార్యకర్తలు ఆమెకు ఫోన్ చేయడం మొదలుపెట్టారు. అయితే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని రావడంతో మంజుని అడిగారు. నాకేమీ తెలియదు, ఆమె పెళ్లికి వెళుతుందని చెప్పింది, ఆ తర్వాత నాకు తెలియదని బొకాయించింది మంజు. కానీ పెళ్లికి వెళ్ళి తను ఇంటికి వచ్చేసింది. నేను ఆ రోజు ఆమె ఇంటికి వెళ్ళానని మరో అంగన్వాడీ కార్యకర్త చెప్పింది. దీంతో ఆమెకు ఏదో జరిగిందని అంతా అనుమానించారు. 3 రోజుల తర్వాత కూడా ఇంటికి తాళం వేసినట్టే ఉంది. ఇంటికి ఎవరూ కూడా రాలేదు. దీంతో అందరికీ మంజుపై అనుమానం కలిగింది. ఈ ప్రపంచంలో నందా తన ఫ్రెండ్ మంజును తప్ప ఎవరిని నమ్మదని అందరికీ తెలుసు. దీంతో అంగన్వాడీ కార్యకర్త నందా కనిపించడం లేదని తమ అధికారుల సాయంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇతర అంగన్వాడీ కార్యకర్తలు. ఇద్దరు మహిళా పోలీసులు అందరినీ విచారించారు. అయితే కొంతమంది నందా స్నేహితురాలు మంజును నిలదీస్తే అసలు విషయం తేలుతుందని ఆమె మీదనే అనుమానంగా ఉందని చెప్పారు. దీంతో మంజు ఇంటి దగ్గర కొంతమందిని రహస్యంగా విచారించారు పోలీసులు. అక్కడే మంజు బుక్ అయింది. కిరాణా కొట్టు దగ్గర ఆ రోజు పాప ఏడుస్తుంటే చాక్లెట్ కొనిపెట్టిందని ఆ షాపు యజమాని పోలీసులకు చెప్పాడు. అంటే సరిగ్గా నందా మిస్ అయిన రోజునే చిన్నారికి చాక్లెట్ కోసం తమ దగ్గరకు వచ్చిందని పోలీసులకు తెలియడంతో దూరంగా ఉన్న ఒక చిన్న క్లినిక్ దగ్గర సీసీటీవీ కెమెరాలున్నాయి. వాటిని పరిశీలించగా ఆ రోజు ఉదయం 10 గంటలకు పాపతో కలిసి నంద మంజు ఇంటికి వెళ్ళినట్లు గుర్తించారు పోలీసులు. దీంతో మంజును దిలీప్ను తమదైన శైలిలో విచారించగా బోరున విలపిస్తూ తాను తప్పు చేశానని మంజు పోలీసుల కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంది. ముందు తమ దగ్గర నంద రాలేదని కహానీలు చెప్పినా వారు సీసీటీవీ ఫుటేజ్ చూపించడంతో దొరికిపోయామనుకున్నారు. తన భర్త కారణంగానే నన్ను ప్రాణ స్నేహితురాలిగా నమ్మిన నందను చంపానని ఒప్పుకుంది. పాపను కూడా సాక్ష్యం ఉండకూడదని నదిలో విసిరేశామని చెప్పి కన్నీరు మున్నీరైంది. అప్పుగా తీసుకున్న డబ్బుతో పాటు బంగారు ఆభరణాలను కొట్టేయాలని ప్లాన్ చేశామని దిలీప్ సైతం ఒప్పుకున్నాడు. ఆమెకు మేము తప్ప ఎవరూ లేరు, చంపినా ఎవరూ పట్టించుకోరని హత్య చేశామన్నాడు దిలీప్. అలా తన కూతురే పంచప్రాణాలుగా బ్రతుకుతున్న నందను, చిన్నారి షియోనాని సైతం దారుణంగా చంపారు దుర్మార్గులు. ఆమె బంధువులు మోసం చేస్తారని స్నేహితురాలని నమ్మితే ఆమె వారిని ఈ లోకంలో కూడా లేకుండా చేయడం గమనార్హం. ఇంటి వెనుకాల ఉన్న ట్యాంకర్ను డ్రిల్లర్తో బ్రేక్ చేసి నందా బాడీని బయటకు తీశారు పోలీసులు. ఈ వార్త గుజరాత్లో సంచలనం సృష్టించింది. 260 kg సిమెంట్లో ఒక బాడీని కప్పెట్టారు. హత్య చేసిన తర్వాత బాడీని మాయం చేసే విధానం చూసి అందరూ షాక్ అయ్యారు. నందను హత్య చేశారనడానికి పక్కా ఆధారాలు ఉండడంతో పాటు వాళ్ళు చెప్పిన చోటే బాడీస్ కూడా దొరికాయి. సీసీటీవీ ఫుటేజ్తో పాటు మంజు ఇంటి నుంచి నందా బంగారు ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే నందా ఇంట్లో అప్పుగా ఇచ్చిన బాండ్ పేపర్ కూడా గుర్తించారు పోలీసులు. సొంత చెల్లిలా నమ్మినందుకు నందను చంపుతావా అంటూ అంగన్వాడీ కార్యకర్తలు మంజు ఇంటిపై దాడి చేశారు. ఇక పక్కా ఆధారాలు ఉండడంతో నందతో పాటు చిన్నారి హత్యకు కారణమైన మంజు, దిలీప్లకు జీవిత ఖైదు విధించింది కోర్టు. మరి వీరికి ఈ శిక్ష సరిపోతుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.